అన్నారు కదా, అంటే ఈరోజు మీ పథకాలన్నీ మీకే ఇస్తున్నాను అంటున్నారు, ఏం చెప్తారు?
ఏమిస్తాండి, ఏమీ లేదు. మా అలాంటి వాళ్ళు కూల్చే ఇప్పుడు మా ఆయన గారు లేరు, మాకు ఏమీ రాలేదు. ఒక పింఛను వస్తుంది, అది ఎన్ని రోజులు 3 సంవత్సరాలు పోయాక వచ్చింది పింఛను.
పెన్షన్ కూడా ఇవ్వట్లేదా?
అదే నేను గణబాబు దగ్గరికి వెళ్తే ఆయన దగ్గర ఉండి రాశారు. గణబాబు ఇంటికి వెళ్ళాను నేను, అమ్మ ఇలా పాతగోలపట్నంలో పింఛను రాయలేదండి, ఇలా పెట్టుకోను ఎన్నో చుట్టూ పెట్టుకున్నాను అయినా రాలేదు అంటే, నేను వర్క్ తాపి పని చేస్తాను, వాళ్ళ వర్కులకి వెళ్ళేదాన్ని. వాళ్ళ తమ్ముడు మళ్ళీ సతీష్ బాబు ఆ సార్ నన్ను గణబాబు దగ్గర తీసుకెళ్ళి గణబాబు రాశారు. అతను రాసిన దాకా నాకు పింఛను ఎవరు ఇవ్వలేదు. పాతగోలపట్ల మా ఊళ్ళో కూడా ఇవ్వలేదు. మా ఊర్లో నేను గట్టి మాట్లాడి చెప్తాను. అది ఆ రేషన్ కార్డు కూడా నేను ఆ గణబాబు దగ్గరికి వెళ్ళి పుట్టించుకున్నాను. ఆయన వస్తేనే మాకు బాగుంటుంది.
మరి ఎలా ఉంది 5 ఏళ్ళు? ఈ 5 ఏళ్ళు జగన్ పాలన చూశారు కదా, ఎలా ఉంది అసలు?
ఏం లేదు జగన్ వల్ల ఏం లేదు. ఆయన వచ్చినా కూడా ఇంక ఈసారి మొత్తం వేస్ట్ ఆయనే. అదే మాకు ఇప్పుడు ఇచ్చి ఇల్లులు కూడా ఇచ్చాడు అంతండి. ఏవి ఇల్లులు ఏమి ఇచ్చాడు? అక్కడ ఆ భూమి అలాగే ఉంది. ఆయన అంత దూరం ఇస్తే మాకేం పనులు ఉంటాయి? ఈ వైజాగ్లో మేము పనులు చేసుకుంటాం. అక్కడ ఇచ్చాడు, అక్కడెక్కడ అడవిలోనా, అక్కడ ఏమంతా ఒక నీళ్ళు లేవు, ఏమీ లేవు, దేనికి కనిపించలేదు. అంత దూరం ఏం వెళ్తాం మేము? అంత దూరం వెళ్ళి మా పిల్ల స్కూల్కి రాగలరా, కాలేజీకి రాగలరా? నువ్వు ఇచ్చావు, మళ్ళీ ఇప్పుడు ఏమంటాను, 35,000 కట్టమంటాను. అది కట్టాక అది వస్తుందా లేదో తోలు. అప్పుడు వచ్చిన ఇల్లులే ఇప్పుడు ఇవ్వలేదు నువ్వు. ఇక అంతే, ఇక అతను వచ్చినా ఇంకేం లేదు. అది
ఆంటీ గారు, మీ ఇక్కడ భర్త గారు తెలుసా మీకు? ఎంపీగా పోటీ చేస్తున్నారు కదా ఈసారి తెలుగుదేశం పార్టీ, తెలీదా?
తెలియదు, తెలియదు.
మరి ఈసారి ఎన్నికలు ఎలా ఉంటాయి అంటారు, ఏం చెప్తారు?
మరి ఈసారి ఏమో మరి ఎవరో గెలుస్తారనేది లాస్ట్ ఎండింగ్ అయ్యిందాక తెలియదు కదా. మరి ఏమో అదే ఎక్కువగా ఉంది, తెలుగుదేశం వస్తుందని మేము అనుకుంటున్నాం.
అంటే మరి మహిళలకు వరం అన్నారు కదా మద్యపాన నిషేధం, మరి ఎంతవరకు చేశారంటారు? ఈ 5 ఏళ్ళలో మద్యం తీసేస్తామని అన్నారు కదా, ఏం చెప్తారు?
ఏం మద్యం ఏం తీసాడో, ఏదో ఇలా రుణమాఫీ డబ్బులు ఏవో పసుపు కొంక అన్నాడు, అవి వేసాడేమో కానీ కొంతమందికి పడ్డా కొంతమందికి పడలేదు. మా బాబుకి అమ్మఒడి పడలేదు, ఎవరిని అడుగుతాం పడలేదు. బ్యాంక్కి వెళ్తే సచివాలయంకి వెళ్ళమంటారు, సచివాలయంకి వెళ్తే బ్యాంక్కి వెళ్ళమంటారు. ఎక్కడికక్కడ తిరగడానికి మరి మేము ఏ పనికే వెళ్తామా, వాటికే తిరుగుతామా? తిరిగి నేను ఏకంగా ఒగ్గిస్తాను, వస్తే వచ్చింది లేకపోతే లేదని అనేసి.
మరి ఎలా ఉన్నాయి రేట్లు, ఎలా ఉన్నాయండి కరెంటు బిల్లులు ఎలా?
రేట్లు అన్ని రేట్లు పెరిగిపోయినాయి, కరెంటు బిల్లు పెంచుతాడు, అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఒక్కరు కష్టపడి ఇప్పుడు భర్త లేకుండా బతకాలంటే చాలా కష్టం. ఇవన్నీ రేట్లు, రైస్, నూనె, మొత్తం పప్పులు అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఎలా బతుకుతాం చెప్పు? అలా రేట్లు అవి రేట్లు పెంచిపోతే ఆ ఉన్నోడికి ట్యాక్సే, లేనోడికి ట్యాక్సే.
మరి ఎలా ఉంది chandrababu నాయుడు ఉన్నప్పుడు ఎలా ఉండేది మీకు?
అప్పుడు ఎలాగుండిందంటే అతను తోసేది అతను చేసేవాడు, ఇతను తోసేది అతను చేసేవాడు. ఇప్పుడు ఎవరు వచ్చినా మాకేం లేదు, మేము కష్టపడడం తప్పదు, అంతే కదా.
సార్ మీ పేరు?
లోకేష్ అండి.
ఎక్కడ సార్, ఏ ఏరియా సార్ మీది?
West, Vizag west.
Vizag west. అంటే అక్కడ ఇక్కడ ఏ ఏరియా పేరేంటి?
ఇక్కడ ఉండేది అక్కయ్యపాలెం అండి, north.
Akkayyapalem North. Sir elections వస్తున్నాయి కదా, ఈ రోజున వైజాగ్ ప్రాంతం మొత్తం మేము డెవలప్ చేసాము, దాదాపు IT SEZ తీసుకొచ్చి దాంట్లో లక్షల్లో ఉద్యోగాలు ఇచ్చాము, IT hub అనేది కూడా చాలా డెవలప్ చేసాము, గ్లోబల్ సమ్మిట్ పెట్టాము అని 13 లక్షల కోట్ల పెట్టుబడులు కూడా ఆకర్షించామని చెప్పి మాట్లాడుతున్నారు కదా. సో ఎంతవరకు అభివృద్ధి అయిందంటారు, ఏం చెప్తారు అసలు?
యాక్చువల్లీ 2.5 ఇయర్స్ కరోనానే వెళ్ళిపోయిందండి. ఈ 2.5 ఇయర్స్లో కూడా ఎక్కడ ఏం డెవలప్మెంట్ లేదు. అదే డెవలప్మెంట్ ఉంటే ఇక్కడ నుంచి వలసలు ఎవరు కూడా అదర్ ఆఫ్ స్టేట్స్కి వెళ్ళి ఉద్యోగాలు చేసేవారు కాదు.
ఇక్కడ ఎవరు కూడా ఉత్తరాంధ్ర ప్రాంతమైన ప్రేమ మాకుంది మాకుందని చూపిస్తున్నారు. కానీ అన్ని పార్టీలు ఏ పార్టీకి ప్రేమ అయితే ఉన్నదో లేదో తెలీదు. కానీ ఇక్కడ ఉన్న ప్రజలు అన్ఎంప్లాయ్మెంట్ నలిగిపోతున్నారు తప్పితే ఎవరు కూడా మెయిన్ అసలు ఎవరికి ప్రేమ ఉందో లేదో తెలియదు. కానీ అన్ఎంప్లాయ్మెంట్ వేల వేల బయటకు వస్తున్నారు. ఇప్పటికి సరైన జాబ్స్ లేవు. ఇక్కడ మంది చాలామంది జాబ్స్కి హైదరాబాద్లు, బెంగళూరులో, చెన్నైలు వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అయిపోతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఆంధ్రప్రదేశ్కి వచ్చే ట్యాక్స్ కూడా తగ్గిపోతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎక్కడ డెవలప్మెంట్ అయినట్టుగా ఎక్కడ కూడా కనపడలేదు. వచ్చిన ప్రతి ముఖ్యమంత్రి కూడా డెవలప్ చేసేస్తున్నాం చేసేస్తున్నాం అని మాటలు చెప్పుకొని వస్తున్నారు. కానీ ఇప్పుడు వచ్చి ఏపీ స్పెషల్ స్టేటస్ లేదు, రైల్వే జోను లేదు, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఒక 10 కంపెనీలు లేవు. ఒక IT కంపెనీని ఒక తీసుకురావడానికి నానా బాధలు పడుతున్నారు. ఆ IT కంపెనీలు కూడా ఉంటాయో తెలియదు, ఊడిపోతాయో తెలియదు. అలాగున్నాయి IT కంపెనీలు. ఈ వెనక్కి వచ్చిన రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్కి వచ్చిన వెనక్కి వచ్చిన ఒడిస్సా లాంటివి, ఛత్తీస్గఢ్ లాంటివన్నీ డెవలప్ అవుతుంటే మన ఆంధ్రప్రదేశ్ ఎలాగుందంటే అందరూ కలిసి అక్కడ అసెంబ్లీలో తన్నుకోవడం, లేదంటే పార్లమెంట్లో కుమ్ములాట ఆడుకోవడం. అంతేగాని ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేయాలని ఎవ్వరు కూడా కాన్సన్ట్రేషన్ లేరు. వచ్చే నాయకులు ఉన్నారు కానీ ఆ నాయకులు మాత్రం పైకి రానిరు. అది
సరే, అంటే ఇప్పుడు ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ చేశారు, 25 మంది ఎంపీలను ఇస్తే ప్రత్యేక హోదా గురించి కానీ, రైల్వే జోన్ విషయంలో కానీ, ఉత్తరాంధ్రకు రావాల్సిన అభివృద్ధి ప్యాకేజీల విషయంలో కానీ మేము ఫైట్ చేస్తాము, ఇక్కడ తీసుకొస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చారు కదా. మరి ఇక్కడ గెలిచిన ఎంపీ ఎంవివి సత్యనారాయణ గారు ఎటువంటి పోరాటం చేశారంటారు, ఏం చెప్తారు?
ఇప్పుడుకొచ్చి ఎంవివి సత్యనారాయణ ఏ కంపెనీలు తీసుకొచ్చారో ఆయనకే తెలియాలి. ఆయన కంపెనీలు అయితే తీసుకురాలేదు, కానీ ఆయన కంపెనీలు కాకుండా ఆయన ఫ్లాట్లు అయితే బాగా తీసుకొచ్చాడు. ఎక్కడైనా ఎంవివి వెంచర్లు అయితే బాగా తీసుకొచ్చాడు. ఇప్పుడుకొచ్చి ఒక కంపెనీ ఉత్తరాంధ్రలో ఎవరికీ లేదండి. ఒక్క సీఎం చెప్పినట్టుగా మెడలు వంచి తీసుకొస్తాం, మెడలు వంచి తీసుకొస్తాం అని చెప్పాడు. ప్రత్యేక హోదా అయిపోయింది. ఇప్పుడేమో ప్రత్యేక హోదా డైలాగ్ అయిపోయిన తర్వాత ఇంకో డైలాగ్ చెప్తున్నాడు, అంతా దేవుడు ఉన్నాడు, న్యాయం ఉంది, గెలుస్తామని. ఎక్కడ కూడా ఏమీ లేవండి, ఏ జాబ్స్ లేవు. ఇదంతా just 5 years 5 years time waste planning తప్పితే వీళ్ళ దగ్గర ఏమీ కాన్సన్ట్రేషన్ లేదు. ఇప్పుడు గెలిచే ఆ మేనిఫెస్టోలో ఇచ్చిన తర్వాత గెలిచిన తర్వాత ఒక ప్రభుత్వంలో ఒక పథకాలు కూడా సమంగా అందవండి.
అదే సరే, అంటే మరి ఇక్కడ మీ సమస్యలు ఏవైతే ప్రధానంగా స్టీల్ ప్లాంట్ కానీ, వైజాగ్ రైల్వే జోన్ విషయంలో కానీ, ఇక్కడ ఉత్తరాంధ్రకు రావాల్సిన నిధుల విషయంలో కానీ ఈరోజు ఎవరైతే గట్టిగా ఫైట్ చేయగలరని అనుకున్నారండి?
మెయిన్
ఈరోజు ఎంపీ అభ్యర్థిగా TDP నుంచి శ్రీభరత్ గారు, వైసీపీ నుంచి ఝాన్సీ గారు పోటీకి వస్తూ ఉన్నారు కదా. సో వీళ్ళిద్దరూ ఎవరైతే పార్లమెంట్లో గట్టిగా ఫైట్ చేయగలరని అనుకుంటున్నారు, ఏం చెప్తారు?
భరత్ అయితే బి ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ కాబట్టి, ఆయన ఆల్రెడీ పిహెచ్డీలు చదివాడు కాబట్టి భరత్ అయితేనే బెటర్. ఎందుకంటే భరత్కి he know very well of English, ఎందుకంటే ఫారెన్లో కొంచెం స్టడీస్ ఉన్నాయి కాబట్టి ఆయన కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోతే డెవలప్మెంట్ తెచ్చే కెపబిలిటీ భరత్లో ఉంది. అదే కానీ ఝాన్సీ గారు అంటే కనీసం ఢిల్లీలో వెళ్ళి హిందీ కూడా రాదు ఝాన్సీ గారికి, బొజ్జ ఝాన్సీ గారికి హిందీలో ఏమని చదవడం కూడా రాదు. భరత్కి ఇంకా చెప్పాలంటే బెటర్ ఆఫ్ సొసైటీ ఉంది, ఎందుకంటే ఆయన చాలా బెటర్. భరత్ ఎంచుకోవడమే బెటర్ నాకు తెలుసు. యూత్ కాబట్టి యంగ్ జనరేషన్కి భరతే బెటర్ మెయిన్.
అంటే గత 5 ఏళ్ళు ఓడిపోయారు కదా, మీ ప్రాంతంలోనే ఉన్నారు భరత్ గారు, మరి ఏంటి అసలు?
అంటే 5 ఏళ్ళు ఓడిపోయారంటే రూలింగ్లో ఉన్నోడికే కదండి పవర్ ఉంటుంది. అన్నోడు రూలింగ్లో ఉన్నోడికి ఏం పవర్ ఉంటుంది? ఆడు ఏం చేద్దాం అన్నా కూడా వెళ్ళి అక్కడ మాట్లాడలేడు కదా. రూలింగ్లో ఉన్నవాడికే మాట్లాడే అవకాశం ఉంటుంది. భరత్ యంగ్స్టర్ కాబట్టి భరత్కి ఛాన్స్ ఇవ్వడం కూడా better.
Okay, thank you bro.
సార్ మీ పేరు?
ఆదినారాయణ,
ఆదినారాయణ. ఎక్కడ సార్, ఏ ఏరియా సార్ మీది?
మురళీనగర్.
మురళీనగర్. ఏం చేస్తుంటారు సార్ మీరు?
మాది అల్యూమినియం వర్క్స్.
అల్యూమినియం. అంటే ఏ నియోజకవర్గం సార్ మీది?
ఈ నియోజకవర్గం.
వైజాగ్ నార్త్ వస్తుంది. సార్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఈసారి ఇక్కడ వైజాగ్ నార్త్లో బీజేపీను వైసీపీ పోటీ వచ్చింది కదా, ఎలా ఉండబోతుంది అంటారు, ఏం చెప్తారు?
ఇది మన విష్ణుకుమార్ రాజు గారు గెలుస్తారు బీజేపీ నుంచి, ఆయన అయితే పక్కా.
బీజేపీ అదే అంటే సార్ ఈ 5 ఏళ్ళు కూడా మీ ప్రాంతం కానీ ఇక్కడ వైజాగ్ సిటీ కానీ ఎంతవరకు డెవలప్ అయింది అంటారు? అంటే మేము IT హబ్బులు తెచ్చాము, ఎన్నో లక్షల ఉద్యోగాలు కల్పించామని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు, మీరేమంటారు అసలు?
అంటే IT హబ్బులు అని ఇటువంటివి ఏమీ రాలేదండి. రూల్గా అయితే ఉన్నవి కూడా వెళ్ళిపోయాయి అనుకుంటున్నారు అందరూ, జనాలు అందరూ. అటువంటి అయితే ఏమీ రాలేదు. కాకపోతే కొంతవరకు రోడ్లు అవి అయితే వేశారండి, అంతకుమించి ఇంకేం లేదు.
అదే సరే అండి, ఈరోజు ప్రధానంగా వైజాగ్ అంటేనే స్టీల్ ప్లాంట్ అంటారు, మరోపక్క రైల్వే జోన్ అని కానీ లేకపోతే పోర్ట్ అని చెప్పేసి ఇవన్నీ అంటారు కదా, వీటి మీద ఏమన్నా అభివృద్ధి చేశారా? గతంలో గెలిచిన ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ గారు ఏమన్నా పట్టించుకున్నారా ఏంటి అసలు?
మాది అంతగా నాకు తెలియదు కానీ పట్టించుకున్నట్టు అయితే నాకు కనిపించలేదు ఎక్కడ.
అదే సరే ఏంటి మరి ఈసారి వైజాగ్ పార్లమెంట్ అభ్యర్థిగా TDP నుంచి భరత్ గారు, శ్రీభరత్ గారు, వైసీపీ నుంచి ఝాన్సీ గారు పోటీకి వస్తున్నారు, బొత్స ఝాన్సీ గారు. సో వీళ్ళిద్దరిలో ఎవరైతే గట్టిగా ఫైట్ చేయగలరు వీటి డెవలప్మెంట్ కోసం, ఏదైతే స్టీల్ ప్లాంట్ కానీ లేకపోతే ఇండస్ట్రీలు తీసుకురావడం విషయంలో కానీ ఎవరైతే ఫైట్ చేయగలరు అని అనుకుంటున్నారు?
భరత్ గారు చేయగలరు, భరత్ గారు చేయగలరు.
భరత్ గారు. అంటే ఎందుకన్నా సార్?
భరత్ గారికి కొంచెం వాళ్ళ తాతగారు ఉన్నప్పటి నుంచి ఆయన చేసున్నారు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ నుంచి చేయగలరు అనుకుంటున్నాను.
అంటే మరి గత 5 ఏళ్ళు ఓడిపోయి ఉన్నారు కదా, ఈ ప్రాంతంలోనే ఉన్నారు ఆయన?
ఉన్నాం, ఈ ప్రాంతంలో ఉన్నాడు సార్. వాళ్ళకి కాలేజీలో ఉన్నాయి కదండి, దానివల్ల ఆయన అందరికీ జనాలకి అందుబాటులో ఉంటారు ఆయన.
అదే సో ఈ 5 ఏళ్ళలో జగన్మోహన్ రెడ్డి ఏమో నేను మంచి చేశాను మళ్ళీ గెలుస్తానని చెప్పి మాట్లాడడం కానీ, 170 170 నాకే వస్తాయని సిద్ధం సభలు పెట్టి బస్సు యాత్రలు చేస్తూ ఉన్నారు ఈ రోజున, ఎలా ఉంటుంది అంటారు?
అంతగా ఉండదు సార్. ఈసారి వార్ వన్ సైడ్ అవుతుంది, డిసైడ్ TDP పక్కా.
అదే TDP పక్క అంటారు.
అది
అంటే ఇక్కడ chandrababu నాయుడు వయసు అయిపోయిందని చెప్పి ఆయన మీద కూడా విమర్శలు చేశారు కదా.
సార్. వయసు అయిపోయింది అని అనుకుంటే ఈయనకు వయసు అవుతూనే ఉంటుంది సార్. ఆయన వయసు అయిపోయినా సరే ఆయన ఇప్పుడు ఈ వయసులో కూడా ఆయన ఇంకా తిరుగుతున్నారంటే ఆయనకున్న ఎనర్జీ అటువంటిది. ఆయన చేయగలరు సార్. ఇంకో 5 సంవత్సరాలు బాగా పాలించగలరు ఆయన అయితే.
అదే.